Parents, website web options కంటే ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర మీకు ఇవ్వబడినటువంటి లాగిన్ ఐడి ద్వారా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడం ఎలా? పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవడానికి టీజీఈపీసెట్ వెబ్సైట్లోకి వెళ్ళి క్యాండిడేట్స్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఈ ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్లో రిజిస్ట్రేషన్ నెంబర్ మీది ఏదైతే ఫస్ట్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబర్ను ఎంటర్ చేయాలి. అటు తర్వాత మీ ర్యాంక్ ఏదైతే ఉందో ఆ ర్యాంకును కూడా ఇక్కడ ఎంటర్ చేయాలి. అటు తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ చూసినట్టు చూపించబడినటువంటి ఫార్మేట్లో day, day, month, month and year, year. Day సంబంధించి టూ డిజిట్స్, మంత్ సంబంధించి టూ డిజిట్స్ అండ్ ఇయర్ సంబంధించి టూ డిజిట్స్. ఉదాహరణకి ఇలా ఇలా మీ డిజిట్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మీకు రిజిస్ట్రేషన్ నెంబరు ఉదాహరణకి అని ఉందనుకోండి, అది ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ హాల్ టికెట్ నెంబరు ఏదైతే two four two four eight ఏదో సిడి ఫోర్ ఎయిట్ ఏదంటే అది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మీకు ర్యాంక్ వచ్చింది ఏదైతే ఉంటుందో ఆ ర్యాంక్ ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత జనరేట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసినట్టయితే మీరు ఇంత క్రితమే ఏదైతే నమోదు చేసినటువంటి ఫోన్ నెంబర్కి మీకు పాస్వర్డ్ వెళ్ళిపోతుంది. ఆ పాస్వర్డ్ ఆధారంగా మీరు వెంటనే క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళేసి మీకు ఇవన్నీ చేసి మీరు ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. అంటే వెబ్ ఆప్షన్స్కి వెళ్ళడానికి మీకు ఇక్కడ అవకాశం ఏర్పడుతుంది. అందుకని డియర్ పేరెంట్స్, ముందు మీరు మీ లాగిన్ ఐడి ద్వారా ఈ రిజిస్ట్రేషన్ నెంబర్ని అయితే మీరు బుక్ చేసుకోవాలి. మరొకసారి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉదాహరణకి మీకు సంబంధించినటువంటి ఏదో ఒక అది ఉంటుంది, దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత రిజిస్ట్రేషన్ నెంబర్, తర్వాత హాల్ టికెట్ నెంబర్, తర్వాత ర్యాంక్, తర్వాత డేట్ ఆఫ్ బర్త్. ఎస్, ఇలా ఇలా చేసుకొని ఇక్కడ పాస్వర్డ్కి జనరేట్ మీద క్లిక్ చేసినట్టయితే మీకు పాస్వర్డ్ వస్తుంది. ఆల్ the best students. ఈ పాస్వర్డ్ని మీ ఎంసెట్ అడ్మిషన్ పూర్తయ్యే వరకు జాగ్రత్త పరచుకోండి. దీన్ని ఎవరికీ తెలియపరచకండి. All the best parents, all the best students, all the.